ఆహా! అదృష్టం అంటే మిథున రాశి వారిదే. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వీరి జీవితంలో తప్పకుండా ఈ నాలుగు మార్పులను చూస్తారు. జూన్ నెల రెండో వారంలో జరగబోయేది ఇదే. అసలు మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? జూన్ నెల రెండో వారంలో వీరు ఎటువంటి మార్పులు అయితే చూడబోతున్నారు? వీరికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది? ఎటువంటి మార్పులు వీరి జీవితంలో మారబోతూ ఉన్నాయి? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారి సమయంలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. శత్రువులపైన ఘన విజయం సాధిస్తారు. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. దుర్గాదేవిని ఆరాధించడం చాలా మంచిది. తారాబలం పూర్తిగా కనిపిస్తోంది. ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. శుక్రబలం ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. గ్రహదోషం అధికంగా ఉన్నందున ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వేయండి. మొహమాటంతో చేసే పనులను ఇబ్బందులు కలిగిస్తాయండి. ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో ముందుకు సాగండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మీకు తప్పనిసరిగా చదువుకోవాలి. అంతా కూడా మేలే జరుగుతుంది. మిథున రాశి వారికి సమయం వీరు ఊహించని మార్పులు అయితే వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. జూన్ నెల రెండవ వారంలో మీకు కలలో కూడా నమ్మలేనటువంటి పరిణామాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుందండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు ఒకటో ఇంట్లో సంచరిస్తుండడం చేత మీ యొక్క వ్యక్తిగత మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కానీ శని పదవ ఇంట్లోనూ మరియు కుజుడు మూడవ ఇంట్లోనూ ఉండడం చేత కెరియర్ మరియు ఆరోగ్యంలో కొన్ని సవాళ్లు అయితే ఎదురవుతాయి. రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం చేత ఊహించని అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త చాలా అవసరమండి. వృత్తిపరంగాను మరియు కెరియర్ పరంగాను కూడా ఈ సమయం సవాళ్లతో కూడినటువంటి సమయం కనిపిస్తుంది. శని పదవ ఇంట్లో ఉండడం చేత అదనపు పనిభారము మరియు బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఈ నెల మొదటి రెండు వారాల్లో ఉన్నతాధికారులతో సంభాషణతో కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. సూర్యుడు ఒక ఒకటవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క ఆత్మవిశ్వాసము మరియు నాయకత్వ లక్షణాలు కూడా మెరుగుపడతాయి. దీని కారణంగా కార్యాలయంలో సానుకూలమైన మార్పులు అయితే కనిపిస్తాయి. కొందరు ఉద్యోగరీత్యా సుదూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఇవి కెరియర్కు శుభప్రదంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు నెల ద్వితీయార్థంలో అనుకూలమైన ఫలితాలు అయితే ఆశించవచ్చు. కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్యం పెరుగుతుంది. కానీ ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. సహోద్యోగుల సహకారం కూడా మీకు పూర్తిగా ఉంటుందండి. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం కొంత కఠినంగా ఉంటుంది. శుక్రుడు పన్నెండు ఇంట్లో ఉండడం చేత మొదటి రెండు వారాల్లో కూడా కుటుంబ ఆరోగ్య సమస్యలు లేదా గృహ సంబంధిత విషయాల కోసం అధికమైనటువంటి ఖర్చులు కలగవచ్చు. బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఆర్థికపరమైన నిర్ణయాలు అనేవి స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు కూడా అందవచ్చు. శుక్రుడు ఒకటి ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ నెల చివరిలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. స్థిరాస్తులు లేదా వాహనాల కొనుగోలు కోసం ఈ నెల చివరి వారం వరకు కూడా వేచి ఉండడం మేలు. ఎందుకంటే శని ప్రభావం కారణంగా ఆర్థికపరమైన ఒడిదుడుకులు అనేవి రావచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థిక ఒత్తిడి తగ్గించుకోవచ్చు. పెట్టుబడుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. మీరు కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం సాధారణ ఫలితాలు అయితే ఇస్తుందండి. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యల కోసం సమయం మరియు డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. గురుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. ఇది మానసిక విశ్రాంతిని అందిస్తుంది. కుజుడు మరియు కేతువు మూడవ ఇంట్లో ఉండడం చేత సోదర సోదరీమణులతో సంబంధాలు కూడా బలపడతాయి. కానీ చిన్నపాటి అపార్థాలు అయితే రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబంలో సానుకూలమైన వాతావరణం కూడా నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత జాగ్రత్త అవసరమండి. కుజుడు మూడవ ఇంట్లో ప్రవేశించడంతో మొదటి రెండు వారాల్లో కూడా ఒత్తిడి, తలనొప్పి లేదా చిన్న చిన్న గాయాలు రావచ్చు. ప్రయాణాల సమయంలో లేదా పదునైన వస్తువులు ఉపయోగించే సమయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. శుక్రుడు ఒకటి ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత శారీరక శ్రమ తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను మీరు నివారించుకోవచ్చు. ముఖ్యంగా నరాలు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్నటువంటి వారు అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారస్తులకి సమయం సాధారణ ఫలితాలు అయితే ఇస్తుందండి. కుజుడు మూడు ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో అడ్డంకులు మరియు ఆలస్యాలు ఎదురవుతాయి మరియు కఠినమైనటువంటి శ్రమ చేసినప్పటికీ కూడా లాభాలు సాధారణంగా ఉంటాయి. గురుడు ఒకటో ఇంట్లో ఉండడం చేత కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుందండి. కానీ పెద్ద పెట్టుబడులు లేదా విస్తరణకు ఈ నెల అనుకూలం కాదు. శుక్రుడు ఒకటి ఇంట్లో ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు విజయవంతమవుతాయి. ఈ సమయం చివరి వారంలో కొత్త ఒప్పందాలకు ప్రయత్నాలు చేయడం శుభప్రదం. మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు వ్యాపారంలో మీకు పూర్తిగా సహాయం చేస్తాయి. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయం సాధారణ సమయం కనిపిస్తోందండి. బుధుడు ఒకటి ఇంట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలి అనేటటువంటి ఆసక్తి కూడా పెరుగుతాయి. కానీ కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత వినోదం లేదా సామాజిక కార్యకలాపాలపైన ఎక్కువ శ్రద్ధ పోకపోవచ్చు. రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా కొత్త విషయాలను నేర్చుకోవడానికి అవకాశాలు కూడా ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ నెల ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలు అయితే ఆశించవచ్చు. చదువుకు సమయాన్ని కేటాయించడం ద్వారా పరీక్షల్లో తక్కువ స్కోరు సమస్యలను కూడా నివారించవచ్చు. ఉన్నత విద్యకు ప్రణాళికలు వేసుకునే వారికి ఇది చాలా మంచి సమయం. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే బుధవారాలు గణపతికి ముదుగు ఆకులతో అర్చన చేయించడం వల్ల కెరియర్ మరియు విద్యలో అడ్డంకులన్నీ తొలగుతాయి మరియు మానసిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవిని తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.